Gracias. Bueno,

and i'm oh. సమాజంలో ఉన్న అనేక అసమానతల పైన తన కళాన్ని గలాన్ని వినిపించినటువంటి గద్దరన్న ఏ ఒక్క సమస్య ఉన్నా ముక్కు తను చెప్పేటువంటి వాడు గుండె లోతులోకి దిగే విధంగా ఎంత బెట్లా నడుస్తుందంటే ఓరమ్మ దుక్కు సూటిగా చెప్పಾಟటువంటి కතරన్న ఏ పార్ట్ నేన దుక్కులుతుండే రైతు సేతులకు వేడి ఎందుకురో ఓ నాటే అక్కల చేలో చేలోబెట్టిందో ఓ రన్నం అర్ధమరాతిరి మీద యుద్ధమందు కూరో రన్నం యుద్ధమందు అద్దు మా రాత్రి పల్లెం మీద తండ్రి కూడా రంగం తండెందు రంగం కులూతు

అట్లా లక్షలాది మంది పాల్గొనే స్టేజ్ మీదకి వస్తే ఆయన వస్తుండే కోట్లాది మంది ఆయన వస్తుండంటనే ఇసుక రాలబోస్తే రాలని జనం ఆయన ఒక్కసారి వేదికకి గర్జన చేస్తే సభ మొత్తం అలర్ట్ అయిపోతారు ఏ ఒక్క అమరవీరు కుటుంబాన్ని చూడలేనప్పుడు బూటక పెన్ కౌంటర్లో అనేక మంది బిడ్డలు ప్రాణాలు కోల్పోతే ఆ వీరుల కాడిపోయి చెప్పాడు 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 రైతు కూలి అన్నలారం మీరు కాకమ్మలై వస్తా

யாகாலா பாட்டவனோ மயன்னா கத்தாரண்ணா உத்தியமாலா பாட்டவனோ மயன்னா கத்தாரண்ணம் எகிரேட்டி போராட்ட சண்ட உனிவும் மா பக்க பலசானுள்ள தண்டு உனிவும் யாகாலா பாட்டவனோ மயன்னா கத்தாரண்ணா யாகாலா பாட்டவனோ పేదోడి కాదలను అప్పటికప్పుడు వాళ్ళు కొని పాడావు నువ్వు కర్చిష్ట తోపిడి కుండెల గురి నువ్వు కోండలే కూలీనైనా